ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం, జగన్మోహన్ రెడ్డి గారు 2019లో పాదయాత్ర చేస్తూ
ఒకసారి.
మహిళలని అభివృద్ధి పదంగా నడిపిస్తానని చెప్పి, మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి, చెయ్యకుంటే 2024 ఎన్నికల్లో మీ ముందుకు ఎలక్షన్లో మీకు ఓటు అడగడానికి రాను అని చెప్పి అబద్ధాలాడి, మద్యపాన నిషేధం ఎక్కడని ప్రతిపక్షాలు అడిగితే దశల వారీగా చేస్తానన్నావు. దశల వారీగా కాదు, దిశల వారీగా కూడా నువ్వు చేయలేకపోయావు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఏ ముఖం పట్టుకుని ఈరోజు ప్రజల్లో మహిళలకి నువ్వు ఓటేయమని అడుగుతావనేది నీ విజ్ఞతకే వదిలేసాము. చంద్రబాబు నాయుడు గారు మద్యపాన నిషేధం చేయలేకపోయాడు, మా నాన్నగారు ఆశయం అది, మద్యపానం నిషేధం చేసి మహిళల తాలిబొట్టు కాపాడుతానన్న జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది తాలిబొట్టులు తెంపావు? డ్రగ్ విషయంలో కానీ, మద్యపాన విషయంలో కానీ ఇవన్నీ కూడా విచ్చలవిడిగా నువ్వు వ్యాపారం చేసుకుంటూ మరి ఈరోజు 2 లక్షల కోట్లు వ్యాపారం చేసి అందులో 40 కోట్ల రూపాయలు దోసుకున్న ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఇది మీ సాక్ష్యాధారాలతో చెప్తున్నాం. సోషల్ మీడియా చూడండి, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. మరి ఈరోజు ఓట్లు అడగడానికి మరి ప్రజల్లోకి వస్తున్నాం. ఈరోజు బీజేపీ, తెలుగుదేశం, జనసేన కూటమితో మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించడానికి ముందుకు వస్తుంటే ఆ ముగ్గురు కలిసి వస్తున్నారు అను. నేను సింగల్గా అంటున్నావు, సింగల్గా నువ్వేం చేసావయ్యా? అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర ప్రజలు పాడైపోతున్నారు, రాష్ట్రం నాశనం అయిపోతుంది, చీకటి ప్రభుత్వం చేశాడు, మద్యపాన ప్రభుత్వం చేశాడు, డ్రగ్గు ప్రభుత్వం చేశాడని భావనతో పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు కానీ ప్రజలను కాపాడటానికి వీళ్ళు ఫామ్ అయ్యారయ్యా. ఒక్కసారి నువ్వు కళ్ళు తెరుచుకోను, నువ్వు చేసేది మోసం, నువ్వు చేసేది దగ. నవరత్నాల పేరు చెప్పి ఎన్ని పథకాలు నువ్వు సరిగా ఇచ్చావు? నువ్వు ఈ చెప్పుకుంటూ పోతుంటే 5 సంవత్సరాలు కూడా చాలా నువ్వు చేసిన అవినీతిని చెప్పుకుంటే. మరి ముఖ్యంగా ఈరోజు రాజమండ్రికి వచ్చి మరి రాజమండ్రి పార్లమెంటు ఎంపీ గారు రాజమండ్రిలో చాలా కిట్స్ ఇస్తున్నాడు. మా యువ నాయకుడు ఆదిరెడ్డి వాసుబాబు గారి మీద నెగ్గాలనే భ్రమలో ఉండి చాలా కిట్స్ ఇస్తున్నాడు. ఒక కిట్టు 25,000 ఇళ్ల పట్టాలంట. 25 ఇళ్ల పట్టాలు రాత్రి రాత్రి కూడా నువ్వు తయారు చేసి మన వాలంటీర్ని సచివాలయాలను వాడుకుని రెండింటి వరకు ఆడపిల్లల్ని అనకుండా చూడకుండా వాళ్ళతో పట్టాలు తయారు చేయించి మరి ఈరోజు వాళ్ళ భర్తలు కూడా బాధపడ్డారు. కార్పొరేషన్ వెనకాల ఇంకా ఎప్పుడు వస్తా ఇంటికి కొంతమంది అయితే గొడవలు కూడా పడ్డారు భార్యాభర్తలు. అటువంటి స్థితికి వాలంటీర్లు తీసుకొచ్చి ఈరోజు 25,000 పట్టాలు నువ్వు ఇంటింటికి పంచేసావు. ఓహో, నాకు ఓటు బ్యాంకు పెరిగిపోయిందనేసి భ్రమపడుతున్నావు, భ్రమలో ఉన్నావు. రెండో కిట్టు, అది పట్టా అంటే ఒక రాజముద్ర ఉండాలి. కలెక్టర్ కానీ, ఎంఆర్ఓ కానీ, మన కమిషనర్ గారు కానీ పట్టా అనేది ఒక రాజముద్ర గల పట్టా ఉండాలి. కానీ నువ్వు ఎవరి సంతకం పెట్టించావయ్యా? ఇంటిలో ఈదిలో ఈ కేకు ముక్కలు పంచిపెట్టినట్టు పట్టాలు పంచావు. ఈ పట్టా దేనికి పనిచేస్తుంది? అసలు స్థలం ఎక్కడ ఎంపీ గారు? ఆ స్థలంలో హద్దులు ఇచ్చావా? కనీసం తూర్పున ఎల్లమ్ముంది, పడమర ఎల్లయ్య ఉన్నాడు, పుల్లయ్య ఉన్నాడు అనే నాలుగు దిక్కుల్లో ఒక పట్టా తయారవుద్ది. మేము చాలా పట్టాలు చూసాం, కానీ ఇది నాలుగు గీసుకోవడానికి కూడా పనిచేయదు ఎంపీ గారు. ఇవన్నీ కూడా ఆదిరెడ్డి వాసుబాబు గారి మీద నెగ్గాలనే నువ్వు వేసే కిట్స్ ప్రజలకి. ఈ కిట్స్లో ప్రజలు ఎవరు పడరు, మభ్య పెట్టరు. రెండోది చీరలు. ఈరోజు చీరలు పంచావు రాజమండ్రిలో. ఒక్క చీర కొంటే 150, 1,00,000 చీరలు కొంటే 50 రూపాయలే. అటువంటి చీరలు ప్రజలకు ఇచ్చి మరి ఈరోజు నువ్వు పర్యటనలో నీకు ఇది అందిందా? చీర అందిందా అమ్మా? పట్టా విలువ ఎంతో తెలుసా? 10,000 10 లక్షలు అంటే వాళ్ళే తిరిగి కొడుతున్నారు, ఇది 10 లక్షలు ఎందుకుంటారు, అసలు నాకు పట్టాయే రాలేదని. మీరు రాజమండ్రిని అభివృద్ధి చేశాను అన్నావు. నువ్వు ఎంపీ నిధులు 7 నియోజకవర్గాలకు పెట్టాలి కదా. నువ్వు ఎంపీ నిధుల నుంచి రాజమండ్రిని అభివృద్ధి చేసావా? కార్పొరేషన్ నిధుల నుంచి చేసావా? ఇది కార్పొరేషన్ నిధులయ్యా, మేము మెచ్చుకోవాల్సిన కమిషనర్ని. అవి కూడా మా పన్నులు, ఇంటి పన్నులు, కొళాయి పన్నులు, ఆ పన్నులు, ఈ పన్నులు, చెత్త పన్నులన్నీ వసూలు చేసి మా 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 డబ్బు, మా రాజమండ్రి డబ్బు రాజమండ్రికే పెడుతున్నావు. నీ సొమ్ము ఏం తీసుకొచ్చి పెట్టట్లేదు కదా, నీ ఖజానా ఏం తీసుకొచ్చి పెట్టట్లేదు కదా. ఎందుకయ్యా ప్రజల్ని ఎలా మభ్య పెట్టడం? నీకు ఓట్లు కావాలి, నువ్వు ఎమ్మెల్యే అవ్వాలంటే ధర్మంగా వెళ్ళు, ధర్మంగా చెయ్యి. ప్లస్ ఈ రోజు 5 సంవత్సరాల నుంచి నువ్వేం చేసావు? భరతరామ గారు మిమ్మల్ని సూటుగా అడుగుతున్నాం, 5 సంవత్సరాల నుంచి ఈ పట్టా ఎందుకు ఇవ్వలేదు? చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన టిడ్కో ఇల్లు ఇప్పుడు ఎందుకు ఇవ్వలేదు? ఒక విషయం చెప్తున్నా, ఈరోజు ఒక లబ్ధిదారు టిడ్కో ఇల్లు తీసుకుంటే ఆ అమ్మాయిని గృహప్రవేశం చేసుకోకుండానే బ్యాంకులో లోన్ 3,50,000 రూపాయలు ఇప్పించావు. ఇది వడ్డీయే కట్టుకుంటుందా, ఇటు అద్దె కట్టుకుంటుందా? దాని మీద నువ్వు ఎందుకు మనసు పెట్టలేదు? అంటే చంద్రబాబు నాయుడు గారు టిడ్కో ఇల్లు ఇచ్చేస్తే పేరు వచ్చేది, చంద్రబాబు నాయుడు గారు పేరు వచ్చేది అని ఇప్పుడు వరకు టిడ్కో ఇల్లు నువ్వు వందలాది కొద్ది, లక్షలాది కొద్ది, ఇప్పుడు వేలాది కొద్ది మీరు టిడ్కో ఇల్లు ఇవ్వలేదే నువ్వు రాజమండ్రిలో. నీకు సత్తా ఉంటే మరి ఈ రోజుకి ఇవ్వాలి టిడ్కో ఇల్లు, ఇవ్వలేకపోయావు. కనుక ఇది ఒక మాత్ర వేసావు. మూడోది, ఈరోజు జెమినీ గ్రౌండ్లో పెట్టి ప్రతి
ముమ్మిడి భాగ్యలక్ష్మి, మా జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు నీతి నిజాయితీకి నిలువుటద్దం, మంచితనానికి మారుపేరు, అవినీతి మచ్చలేని అధ్యక్షులు మా అధ్యక్షులు వారు. అలాంటి అధ్యక్షులతో మేము ఈరోజు జనసేన పార్టీలో నడుస్తున్నామంటే మా మహిళలందరికీ ఎంతో గర్వకారణంగా ఉంది. ఈరోజు ఆయన జిల్లాలో మన జిల్లాలో తూర్పుగోదావరి జిల్లాలో పోటీ చేస్తున్నారంటే మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. ఆయన ఎప్పుడు మహిళల పట్ల ఎంతో గౌరవంగా ఉంటారు, మహిళా సాధికారత కోసం ఆలోచిస్తూ ఉంటారు. ఆయన ఒక విలాసవంతమైన జీవితాన్ని గడపచ్చు. ఆయనకి పదవి మీద వ్యామోహం లేదు, డబ్బు మీద ఆశ లేదు. అటువంటి విలాసవంతమైన జీవితాన్ని ఆయన వదిలేసుకుని ఇలా ప్రజలకు సేవ చేయడం కోసం ప్రజల్లోకి వచ్చారు. అటువంటి నాయకుడు మనకు దొరకడం నిజంగా మన అదృష్టం. మన పవన్ కళ్యాణ్ గారు ఎంతసేపు కూడా ప్రజలకు ఏ విధంగా సహాయం చేయాలని ఆలోచన రీతిలోనే ఉంటారు. అటువంటి నాయకుడు ఈరోజు మహిళల కోసం ఏదో ఒకటి చేయాలి అని చెప్పేసి మహిళా విభాగానికి కూడా ప్రతి ఒక్క పార్టీలో కూడా మహిళా కార్యకర్తలు అంటారు. అలాంటిది మా జనసేన పార్టీలో వీర మహిళలు అనే విభాగం పెట్టారు. నిజంగా ఆయన ఝాన్సీ లక్ష్మీబాయి, వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి గారి స్ఫూర్తితో మన వీర మహిళల విభాగానికి ఆ పేరు పెట్టుకుంది మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఆయన ఈ జిల్లాలో పోటీ చేస్తున్నందుకు మేమందరం చాలా ఆనందిస్తున్నాము. ఆయన జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి, అలాగే మహిళలకు ఏదో చేయాలని తపనతో మన ఒక విజనరీ లీడర్ అయినటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారితో, అలాగే దేశ ప్రధాని మోడీ గారితో కలుసుకొని ఒక జనసేన, టీడీపీ, బీజేపీతో పొత్తు పెట్టుకొని ఆయనకు ఆయన తగ్గించుకొని పోటీ చేస్తున్నారు. ఆలోచించి కళలకు రెక్కలు అనే కొత్త పథకాన్ని తీసుకొచ్చారు. ఈ పథకం ద్వారా మన మహిళలందరూ కూడా, ఇంటర్మీడియట్ చదివిన మహిళలందరూ కూడా ఈ పథకానికి అర్హులు. అలాగే ఈ పథకం ద్వారా ఎవరైతే వాళ్ళు ఆర్థిక పరిస్థితి బాగోలేక ఇంటికే పరిమితం అవుతారో అలాంటి వాళ్ళందరూ కూడా ఈ పథకాన్ని చక్కగా వినియోగించుకొని వాళ్ళ కళలని సాకారం చేసుకోవచ్చు. వాళ్ళ కళలతో రాజీ పడక్కర్లేకుండా డబ్బు తక్కువ అవడం వల్ల వాళ్ళ చదువు ఆగిపోకుండా వాళ్ళు ఈ పథకాన్ని వినియోగించుకోవచ్చు. వాళ్ళు కళలకు రెక్కలు అనే .com ద్వారా రిజిస్టర్ చేసుకుంటే వాళ్ళకి సర్టిఫికెట్స్ వస్తుంది. అలాగే ఈ పథకము కళలకు రెక్కలు అనే .com register అయిన వాళ్ళకి మన ప్రభుత్వం 2024 జూన్లో మన ప్రభుత్వం అయితే స్థాపించబోతున్నాము. మన ప్రభుత్వం రాగానే ఇప్పుడు ఎవరైతే రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళందరూ కూడా ఈ పథకాన్ని వినియోగించుకోవచ్చు. ఈ పథకానికి మనం 92612 అనే దానికి కూడా మిస్డ్ కాల్ లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు, మిస్డ్ కాల్ ఇచ్చే లింక్ ద్వారా జాయిన్ అవ్వచ్చు. అలాగే ఇప్పుడు మన ఈ నగరంలోనే ఏదైతే పోటీ చేస్తున్న ఆదిరెడ్డి వాసు గారు, ఆయన ఇప్పుడు విజయం సాధించడం తథ్యం. ఎవరైతే మన భరత్ రామ్ గారు ఉన్నారో ఆయన అభివృద్ధి అని చెప్పి అంటున్నారు. ఆయన అభివృద్ధికి సౌందర్యీకరణకి తేడా తెలియదు మన ఎంపీ గారికి. ఎందుకంటే సుందరీకరణే ఆయన అభివృద్ధి అనుకుని భ్రమలో ఉన్నారు. సో అభివృద్ధి అంటే మహిళలకి కానీ పిల్లలకి కానీ యువతకు కానీ అది ఉపయోగపడే విధంగా ఉండాలి. ఈ single star film star MP గారు అలాగే ఇప్పుడు సింగిల్ ఎంపీగానే మిగిలిపోతున్నారు వాళ్ళు. ఇప్పుడు ఆయన మేము సూచించేది ఏంటంటే మా గవర్నమెంట్ అయితే ఖచ్చితంగా వస్తుంది. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీరు మీ నటన ద్వారా మా పవన్ కళ్యాణ్ గారు మించిపోవాలని చెప్పి ఆశిస్తున్నాము, కోరుకుంటున్నాము.
జిల్లా వైస్ ప్రెసిడెంట్ని. ఈరోజు ఉమ్మడి పొత్తులో భాగంగా తెలుగుదేశం నుంచి వాసు గారు ఇక్కడి నుంచి పోటీ చేస్తున్నారు. ఆ విషయం గురించి మాట్లాడడానికి మేమందరం ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేయడం అనేది జరిగింది.
దగ్గర పెట్టుకోండి మైక్.
ఆల్రెడీ లక్ష్మి గారు చెప్పారు. మొట్టమొదట ఆవిడ ఎత్తుకున్నది ఏంటంటే మద్యపాన నిషేధం. మద్యపాన నిషేధం ఆయన చెయ్యలేదు సరికదా, విషయాలన్నీ ఆవిడ చెప్పారు. రాబోయే నాయకులు కూడా నిషేధించడానికి వీలు లేకుండా దాని మీద వచ్చే ఆదాయాన్నే తాకట్టు పెట్టి దాని మీద ఆదాయం మీద కూడా అప్పు తీసుకొచ్చి ఆల్రెడీ వాడడం జరిగింది. అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఆల్రెడీ ఇప్పటికి 10 లక్షల కోట్లు తీసుకొచ్చానని ఆయనే చెప్తున్నారు. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఏ పథకం చేయాలన్నా ఈ సంక్షేమ పథకాలు కానీ ఆకర్షక పథకాలు కానీ కేంద్ర ప్రభుత్వం సహాయం లేకపోతే ఏమీ చేయలేరు. వాటన్నింటికీ కూడా ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం సహాయంతో జరుగుతున్నటువంటి పథకాలు. మనం చూసుకుంటే ఇప్పుడు టిడ్కో ఇళ్ల గురించి వాటి గురించి చెప్పారు. ఇళ్ల పథకంలో 48 గజాల స్థలం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంటే అందులో ఇచ్చే 1,80,000 రూపాయలు కూడా కేంద్ర ప్రభుత్వ నిధులు. అలాగే ప్రతిదాని మీద రైస్ కూడా మన కోవిడ్ వచ్చినప్పుడు మొత్తం ఉచితంగా ఇస్తున్నది మొత్తం అన్ని కూడా కేంద్ర ప్రభుత్వ పథకాలు. అలాగే ప్రతిదానికి మన భరత్ రామ్ గారు ఆయన తీసుకొచ్చారని చెప్తారు. ఒక ఫ్లైఓవర్ కానీ, ఒక ఎయిర్పోర్ట్ అభివృద్ధి కానీ, ఒక రైల్వే స్టేషన్ కానీ ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినవి. అలాగే ఇప్పుడు పార్కుల అభివృద్ధి గురించి కూడా మన మేడం గారు చెప్పారు. అది కూడా 15 కమిషన్లో మొత్తం అంతా అది కేంద్ర ప్రభుత్వ నిధులతో, ఎక్కువ భాగం కేంద్ర ప్రభుత్వ నిధులతో అవన్నీ చేస్తే దానికి టికెట్లు పెట్టి ఆ సొమ్ము తీసుకుంటున్నది లోకల్ పీపుల్. తీసుకున్నందుకు కాదు, అది చాలా ఎక్కువ అవడం వల్ల ప్రజలు బాధపడతారు. అది మినిమం ఛార్జెస్ ఉండాలి. That is to maintain the cleanliness of the parks అన్నమాట. ఇలాగే ఎన్నో సంక్షేమము అభివృద్ధి అనేది ఒక రాష్ట్రానికి కానీ ఒక దేశానికి కానీ రెండు కళ్ళులా ఉండాలి. కేవలం సంక్షేమం ఇస్తున్నామని రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టేసి ఒక సరైన రోడ్డు లేకుండా, ఒక సరైన ఏ రకమైన ఉపాధి లేకుండా ప్రజలు మంచి ఉద్యోగం కోసం చూస్తే ఇంకో రాష్ట్రానికి పారిపోయేలాగా ఉండేటటువంటి దాన్ని ఎటువంటి అభివృద్ధి అని అన్నాం.